జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, మాలల ఐక్యత, మాలల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అన్ని మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని పిన్ పాయింట్గా టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. మాలలంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ చేయమని చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి తొందరపాటు మరి రేవంత్ రెడ్డికి ఎందుకు వచ్చిందో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. నమ్మించి గొంతు కోసినటువంటి సర్కారు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అని చెప్పేసి సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి మాల బంధువులారా, మిత్రులారా, మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గురు శిష్యులు ఇద్దరు కూడా వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పక్కన పెట్టి ఏదో కొంపలు అంటుకుపోయినట్టుగా ఈ వర్గీకరణ చేయడం ఏంటి? ఓకే, చేశారనుకోండి. Supreme Court itself told that you must have a empirical, quantifiable and demonstrable data. సరైనటువంటి డేటాను సేకరించి వర్గీకరణ చేయమంటే కాకి లెక్కలు తీసుకొచ్చి వర్గీకరణ చేయడం ఇది ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను మిత్రులారా. అలాగే ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కదా, ఇక చేసేదేమీ లేదు. Don't think that it can be changed. Is it Gita or Quran or Bhagavad Gita or whatever it is, Bible? అదేమన్నా భగవద్గీత, ఖురాన్, బైబిలా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్య మిత్రులారా. శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేస్తే ఎవరైనా వెనక్కి పోవాల్సిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ తెలుసుకోవాలి మిత్రులారా. వీళ్ళు ఏదో చేశారు కదా అయిపోయింది అనుకోకండి. అలాగే సామాజిక న్యాయం అంటున్నారు కదా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవిలో సామాజిక న్యాయం అక్కర్లేదా? మోడీ గారికి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మినిస్టీరియల్ బెర్త్స్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? Is it not needed in the lands and wealth of this country? ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భూముల విషయంలో అక్కర్లేదా? Is it not necessary in the appointment of justice to the Supreme Courts and honourable High Courts of India? SC వర్గీకరణకు వ్యతిరేకంగా లాజికల్గా ఆలోచించేటటువంటి ప్రజలారా, ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి ఇన్ రియల్ టర్మ్స్ 100లో ఒకరికి లేదా ఇద్దరికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఇంతవరకు ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఏమిస్తున్నారు, ఎస్సీలకి ఏం జరుగుతుందో ఎప్పుడు స్టాటిస్టిక్స్ చెప్పలేదు. నేను చెప్తున్నాను ఒక అప్రాక్సిమేట్ ఎస్టిమేషన్ అనమాట. 100లో ఇద్దరికే, పోనీ డబుల్ అనుకోండి, 4 సీట్లు 100 వల్ల. అందుకే ఈనాటికి ఎస్సీలు ఏ కులమైనప్పటికీ కూడా 96% of people still at the bottom level of the society. ఇప్పటికీ 96-97% ఎస్సీలు ఏ విధంగా అభివృద్ధి చెందకుండా బాటమ్ లెవెల్లోనే ఉండిపోయారు మిత్రులారా. 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన మోడీ సాబు, చంద్రబాబు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమానంగా ఎలా పంచుతారు? దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి.
వీళ్ళందరికీ మోడీ గారు ఎలా పంచుతారు? మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए మోడీజీ. మీకు నిజంగా ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలని అనుకుంటే ఒక మేము చెప్తున్నాం అప్రాక్సిమేట్గా 4 అనుకుంటున్నాం, 10 చేసి ఇవ్వండి. అబ్ కర్ సక్తే తో ఏ కామ్ కరే, మీకు చేతనైతే ఆ పని చేయండి. అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, എന്റെ ప్రియപ്പെട്ട మలయాళీ సహోదరన్మారే, എന്റെ ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ బెంగాలీ బంధురా, ప్రియ ఒరిస్సా బంధుగణ, ప్రియ గుజరాతీ మిత్రుల సంబళం, మీరంతా వినండి మిత్రులారా. ఇది ఎస్సీ లిస్టులో మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కానే కాదు. ఎస్సీలందరినీ కూడా